సార్ కొంచెం ఇలా జరగండి సార్.
మీరు చేస్తే మేమంతా వేసినట్టు.
ఓకే ఓకే,
కనిపిస్తున్నారా అందరూ? ఎవరైనా చెప్పు, కనిపించకపోతే చెప్పు, ఫలానా కనిపించి మళ్ళీ కనిపిస్తారు వచ్చి. సారు
ఇగో ఇది ప్రెస్ ఫోటో, నీ ఇష్టం ఎట్ చేస్తావు.
సార్ బొకే కొంచెం కిందకి దించండి సార్, ఫేస్ కనపడదు. బొకే
ఆ ఫ్రూట్స్ పక్కన పెట్టండి కొద్దిగా.
సాయి అందరూ వస్తున్నావా లేదా?
ఓకే సార్. వస్తున్నా సార్.
రెండు ఫ్రూట్స్ పెట్టి పోతాను నాకు.
ఇది ఇప్పుడు ఫ్రూట్స్ పెట్టు,
అంటే రెండు ఫ్రూట్స్.
ముందు రోడ్డు పెట్టు. బాగుంది. ఉంది సాయి, ఒక నిమిషం.
కొంచెం అంటే ముందుకు జరగనా?
కొంచెం
ఓకే సార్, రెడీ.
చూడు సార్ ఫేస్ కనిపిస్తుందే?
అందరు రావాలా? మాకంతా ఆత్మీయులు, అభిమానులు.
ఎవరు చెప్పా, దిద్దుకుంటాం, సరి చేసుకుంటాం.
రెండు మూడు నాలుగు తీసావా? రైట్ రైట్. నెక్స్ట్ వాయిస్ తీసుకో. ఇది బాగా ఇవ్వండి, కొంత వచ్చేసింది. వద్దు,
ఇట్లాంటి
మాట్లాడుతున్నా.
పర్వాలేదు పర్వాలేదు.
ఇంకా అందరూ వస్తారు. మాట్లాడేటప్పుడు తిప్పు. ఈ మాట్లాడతావా?
ఫస్ట్ ఆయన దగ్గరకు పోయేసి ఆయన పెట్టేసేసి మొత్తం తిప్పేసి
రండి.
అందరూ పాడుతున్నారు, బాగా పాడుతున్నారు.
వాయిస్ ఆయన తెలియాలి.
నువ్వు ఎస్ అంటే నేను మాట్లాడతాను.
మాట్లాడండి.
ఈరోజు ప్రజా వైద్యులు, పేద బడుగు బలహీన వర్గాల వైద్యులు, మాజీ municipal chairman doctor N Prabhakar Naidu గారు ఇటీవల కాలంలో అనారోగ్యంతో హైదరాబాద్లో వైద్యశాలలో ఉండి అక్కడ వైద్యం తీసుకుని ఈ మధ్యకాలం కావలికి రావడం జరిగింది. డాక్టర్ గారు చాలా చాలా రోజుల నుంచి అనారోగ్యంతో ఉన్నారు. మరి ప్రస్తుతం కావలికి వచ్చిన సందర్భంగా మా స్వచ్ఛంద సంస్థలందరూ కూడా మాకందరికీ ఆత్మీయులు, అభిమాన పాత్రులు, మాకు ప్రేమ పాత్రులు. మా స్వచ్ఛంద సంస్థలు అందరికీ కూడా వారి యొక్క వైద్య సహాయం కానివ్వండి, సూచనలు కానివ్వండి, సలహాలు కానివ్వండి, మాకు ఎప్పుడు ఇస్తూ మమ్మల్ని ప్రోత్సహిస్తూ మాకు అన్ని విధాల సహకారం అందించేటటువంటి మంచి వ్యక్తి, గొప్ప వ్యక్తి డాక్టర్ ప్రభాకర్ నాయుడు గారు. ఈ నేపథ్యంలో మేమంతా ప్రేమపూర్వకంగా కలుసుకొని వారికి దుశ్శాలతో, పూల బొకేతో మరి వారి చిరు సత్కారం చేసి మా యొక్క ప్రేమాభిమానాల్ని తెలుపుకోవడం జరిగింది. డాక్టర్ ప్రభాకర్ నాయుడు గారు ఎంతో మంది పేదల జీవితాల్లో వెలుగు నింపినటువంటి గొప్ప వ్యక్తి. మరి ప్రభాకర్ నాయుడు హాస్పిటల్ అంటే ఒక మంచి గుర్తింపు ఉన్నటువంటి హాస్పిటల్. మరి ఈ 2 నెలల్లో ఎంతో మంది పేద బడుగు బలహీన వర్గాల ప్రజలు అల్లాడిపోయారు, ఇబ్బందులు పడ్డారు, కష్టపడ్డారు, నష్టపడ్డారు, బాధపడ్డారు. మరి మా యొక్క భగవంతుడి ప్రార్థన ఏంటంటే డాక్టర్ ప్రభాకర్ నాయుడు గారు త్వరగా కోలుకొని ఆయుధ ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో, ప్రేమాభిమానాలతో మరి మళ్ళా వైద్యం చేస్తూ పేదలకు వారి జీవితాల్లో వెలుగులు నింపాలని, రాబో రోజుల్లో కూడా వారి యొక్క ప్రేమాభిమానాలు మెండుగా ఉండాలని కోరుకుంటూ మా స్వచ్ఛంద సంస్థలకు వారికి ఉన్నటువంటి అనుబంధం, బంధం, అనురాగ బంధం మరవలేనిది, మరుపురానిది. కాబట్టి ఈరోజు మాకు చాలా సంతోషంగా ఉంది. సార్ని కలుసుకోవడం, వారిని పరామర్శించడం మా అందరికి కూడా చాలా సంతోషంగా ఉందని తెలియజేసుకుంటూ మరి వారికి ఆయుర్వేదాలు ప్రసాదించాలని ఆ భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నారు. ఇంకెవరైనా మాట్లాడతారా?